ఆదికాండము 15వ అధ్యాయము 6వ వచనము. దేవుడు అబ్రహాముకు ఫ్యూచర్ చెప్తా ఉన్నాడు, భవిష్యత్ ఏం జరిగిద్దో చెప్తా ఉన్నాడు. తనకి అప్పటికింకా పిల్లలు లేరు, కానీ దేవుడు చెప్తున్నాడు, నీ గర్భవాసమున పుట్టబోచున్నవాడు నీకు వారసుడగునని చెప్పెను. అబ్రహాముకి దేవుడు కొన్ని వందల సంవత్సరాల తర్వాత జరిగే ఫ్యూచర్ని, భవిష్యత్తుని, కాలగమనాలను దేవుడు అబ్రహాంతో చెప్తూ ఉన్నాడు. ఎంతగా అబ్రహాముకి అర్థమయ్యేలా చెప్తున్నాడంటే, నీకు సంతానం కలుగుతుంది, నీ గర్భమును పుట్టేవాడు నీకు వారసుడవుతాడు, అంతేకాకుండా నీ సంతానము ఇసుకరేణువులంత అవుతుంది అనడానికి నిదర్శనం ఏమిటంటే, నీ సంతానం ఐగుప్తు దేశంలో 400 సంవత్సరాలు పరవాసులుగా ఉంటారు అని కూడా చెప్తున్నాడు. ఎందుకంటే ఇప్పుడు నీ ఉంటున్నటువంటి అమోరీయుల యొక్క పాపము ఇంకా పండలేదని దాని అర్థం. అమోరీయుల యొక్క పాపం ఇంకా పండలేదు కాబట్టి మరలా నీ యొక్క వంశాలు ఇక్కడికి వస్తారు, మళ్ళా వస్తావు నువ్వు ఇక్కడికి, ఇదే ప్లేస్కి నువ్వు మళ్ళా వస్తావు. అంతవరకు వీళ్ళని ఇక్కడే ఉండిస్తాను అంటే ఆ 7 జాతుల ప్రజలు ఎవరైతే ఉన్నారో కనాను దేశంలో వాళ్ళు అంతవరకు ఉంటారు వాళ్ళు అక్కడ. ఎందుకంటే దేవుని టైం వచ్చినప్పుడు అక్కడ ఏమని రాశాడు, అమోరీయుల అక్రమము ఇంకనూ సంపూర్ణము కాలేదు. 16వ వచనం చూడు, అమోరీయుల అక్రమము ఇంకనూ సంపూర్ణము కాలేదు కనుక నీ 4వ తరము వారు ఇక్కడికి మరలా వచ్చెదరని నిశ్చయముగా తెలుసుకొనమని అబ్రహాముతో చెప్పెను. అంటే అమోరీయుల యొక్క అక్రమము ఇంకా సంపూర్ణం కాలేదు. ఒకవేళ సంపూర్ణం అయ్యుంటే దేవుడు ఇప్పుడే వాళ్ళని తొలగించి అబ్రహాం సంతానానికి ఆ కనాను దేశాన్ని ఇచ్చేసేవాడు. ప్రజెంటు అబ్రహాము అక్కడే ఉన్నాడు, కనాను దేశంలోనే ఉన్నాడు. కానీ దేవుడు అంటున్నాడు, నీ సంతానం మాత్రం ఈ కనాను దేశంలో ఇప్పుడు ఉండరు, 400 సంవత్సరాల తర్వాత వస్తారు ఇక్కడికి. నాలుగవ తరం వాళ్ళు వస్తారు ఇక్కడికి. ఈలోగా వాళ్ళందరూ ఎక్కడ ఉంటారంటే ఐగుప్తు దేశంలో బానిసలుగా ఉంటారు. వారికి చీకటి కమ్ముకుంటుంది, వాళ్ళు ఐగుప్తు దేశంలో బానిసలుగా ఉంటారు. తర్వాత అమోరీయుల అక్రమము సంపూర్ణమవుతుంది. అప్పుడు నేను అమోరీయులని నిర్మూలన చేసి నీ సంతానాన్ని తీసుకొస్తాను అని దేవుడు ఈ విధంగా చెప్తూ ఉన్నాడు అన్నమాట. అంటే అక్రమము విస్తరించిందనుకోండి, అక్రమము విస్తరిస్తే పాపము పెరిగిపోతుంది.
అక్రమం విస్తరించినప్పుడు పాపము పెరిగిపోద్ది, అందులో ఏమాత్రం కూడా డౌట్ లేదు. అమోరీయుల అక్రమము విస్తరిస్తుంది, కానీ సంపూర్ణం కాలేదు, సంపూర్ణం కాలేదు. దేవుడు, మనం అనుకుంటాం పాపాత్ములు ఎందుకో ఆశీర్వదింపబడుతున్నారు, మనము దేవునిలో నీతిగా నిజాయితీగా ఉంటున్నాం, మనం ఎందుకు ఇలాగే ఉంటున్నాం, మనం ఎందుకు దీవించబడట్లేదు, మనం ఎందుకు బాగుండట్లేదు, వాళ్ళేంటి అలా అయిపోతున్నారు, వాళ్ళు మనకంటే బాగున్నారు అని మనం అనుకుంటాం. అయితే దేవుడు అంటున్నాడు, వాళ్ళని శిక్షించే సమయం కూడా వస్తుంది. ఎప్పుడంటే వారి అక్రమము పరిపూర్ణం అవ్వాలి. వారి అక్రమం పరిపూర్ణంగా పూర్తి అయినప్పుడు దేవుడు ఒక దెబ్బతో కొడతాడు వాళ్ళని, అందులో డౌట్ లేదు. ఎవరైతే భక్తిహీనులు, ఎవరైతే పాపులు, ఎవరైతే అక్రమం చేయవారు, అన్యాయస్తులు ఉంటారో, చెడ్డవారు ఉంటారో, వారు పైకి బాగున్నట్లు కనిపించినా సమయం వచ్చినప్పుడు దేవుడు వాళ్ళని ఒక దెబ్బ కొడతాడు, వాళ్ళు తిరిగి లేవరు. అంతే కదా. 37వ కీర్తనలో రాయబడి ఉంటుంది కదా. 37వ కీర్తన చూడమ్మా. చెడ్డవారిని చూసి నువ్వు వ్యసన పడకము, దుష్కార్యములు చేయవారిని చూసి మత్సరపడకము, వారు గడ్డి వలె త్వరగా వెండిపోతారు, పచ్చని కూర వలె వాడిపోతారు. చూసే చాలు. యెహోవా యందు నమ్మికించి దేశమందు నివసించు, ఆయన నీ హృదయవాంఛలు తీర్చును. అంటే సత్యముగా సత్యమనగా యేసు ప్రభువే. యోహాను సువార్త 8:32 చూడు. యోహాను సువార్త 8:32. అప్పుడు సత్యము మిమ్మల్ని స్వతంత్రులుగా చేయును, దేవునికి మహిమ కలుగును గాక. యేసు ప్రభు అంటున్నాడు యూదులతో, మీరు సత్యమును అనుసరించండి, సత్యము మిమ్మల్ని స్వతంత్రులుగా చేయను అంటున్నాడు. అవునా? ఇప్పుడు మనం 37వ కీర్తనలు కూడా మనం చదువుకున్నాం కదా. ఏమని చదువుకున్నాం? దేశమందు నివసించి సత్యమును అనుసరించు, అప్పుడు నీ హృదయ వాంఛలు తీర్చబడతాయి. అంటే దేశమందు నివసించి సత్యమును అనుసరించు అంటున్నాడు యేసు ప్రభును అనుసరించమని. అలాగే యేసు ప్రభు కూడా యూదులతో అంటున్నాడు. యోహాను సువార్త 8:32 మనం చదువుకున్నాం కదా. ఏమనంటే మీరు సత్యాన్ని అనుసరించండి, సత్యము మిమ్మలను స్వతంత్రులుగా చేయను అంటున్నాడు. అప్పుడు యూదులు అంటున్నారు, నువ్వేటి మాకు చెప్పేది, మేము ఇప్పుడు బంధింపబడి ఉన్నామా మమ్మల్ని విడుదల చేయడానికి? మేము స్వేచ్ఛగానే ఉన్నాం కదా, మేము ఇప్పుడు బంధింపబడి లేము కదా అని వాళ్ళు అడుగుతున్నారు. ఇంకా సత్యం మమ్మల్ని ఎలాగా విడుదల చేస్తుంది అన్నట్లుగా యేసు ప్రభువుని యూదులు ప్రశ్నిస్తున్నారు. ఈయనేమో మీరు సత్యాన్ని అనుసరించండి, సత్యం మిమ్మల్ని స్వతంత్రులుగా చేస్తుంటుంటే మేము బంధింపబడి లేము, మేము సత్యాన్ని అనుసరించడానికి I'm a free birds అంటున్నారు వాళ్ళు. వాళ్ళకి తెలియంది, ఇప్పుడు మనకి తెలియంది ఏమిటంటే నిజంగా మనం బంధింపబడే ఉన్నాం. ఆ రోజు యూదులకి తెలియలేదు, ఈరోజు మనకి తెలియట్లేదు. మనం బంధింపబడి ఉన్నాం అంటే సరే, మనమే కాదు, మనం ముందు అనుకున్నాం కదా, చెడ్డవారిని చూసి మీరు వ్యసన పడకండి, దుష్కార్యములు చేయ.